ములుగు జిల్లా వెంకటాపురం మండల కేంద్రంలో ఉపాధి హామీ డబ్బులు వెంటనే చెల్లించాలని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఉపాధి హామీ కూలీలు ఎంపీడీఓ ఆఫీస్ ఎదుట ధర్నాకు దిగి నిరసన తెలియజేశారు. కూలీ డబ్బులు ఇప్పించేలాగా చర్యలు తీసుకోవాలని వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా సిపిఎం మండల కార్యదర్శి జ్ఞానం వాసు మాట్లాడుతూ పద్దెనిమిది పంచాయతీలలో నాలుగు వేల కుటుంబాలు ఉపాధి హామీ పథకం ద్వారా పనులు చేశారని తెలిపారు. పనులు చేసి నాలుగు నుంచి పది వారాలైనా ఇంతవరకు కూలీ సొమ్ములు చెల్లించడంలో అధికారుల నిర్లక్ష్యం వహిస్తున్నారని మండిపడ్డారు. ప్రతి పంచాయతీకి పదిహేను నుంచి ఇరవై లక్షల వరకు బకాయి ఉండగా మొత్తం రెండున్నర కోట్ల పైగా కూలీలకు సొమ్ము చెల్లించాల్సి ఉందన్నారు. ఎర్రటి ఎండలో కనీస వసతి సౌకర్యం లేకుండా కూలీలు పనిచేసి పది వారాలైనా కూలీలకు పైకం రాక నిరుపేద కుటుంబాలు పోషణ సైతం భారంగా మారిందని ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు తక్షణమే స్పందించి ఉపాధి హామీ కూలీలకు వెంటనే డబ్బులు చెల్లించకపోతే పోరాటాలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు. పది రోజుల్లో ఉపాధి హామీ కూలీలకు రావాల్సిన సొమ్ము చెల్లించేలా చర్యలు తీసుకుంటామని సంబంధిత అధికారులు హామీ ఇవ్వడంతో ధర్నా విరమించారు. ఈ కార్యక్రమంలో మండల నాయకుడు కట్ల నరసింహాచారి, మండల కార్యదర్శి జ్ఞానం వాసు, ఉపాధి హామీ కూలీలు తదితరులు పాల్గొన్నారు.
కానీ వస్తారు మాస్టర్లు అందరూ.
లేకండి లేకండి లేకండి, జెండాలు పట్టుకోండి, మంచిగా పట్టుకోండి జెండాలు.
లేవండి అందరు.
వీడియో తీస్తారా, ఫోటో తీస్తున్నారా?
ఫోటో.
ఫోటో ఓకేనా మహేష్ మేడం? ఏమైనా సరే దాన్ని గవర్నమెంట్ దృష్టికి, కలెక్టర్ మన కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి పెండింగ్ నాలుగు కోట్ల రూపాయలు మేము మీ సార్ ఎంపీడీఓ గారి దృష్టికి తీసుకెళ్ళి
సార్, నేను ఇదే విషయం మీరు ఏదైతే యాజ్ గా నాకు చెప్పారో అదే విషయం సార్కి నేను చెప్పాను.
నాలుగు వేల మంది కూలీలు, నాలుగు సుమారు నాలుగు కోట్ల రూపాయలు. ఏపీఓ గారు యాభై లక్షలు అరవై లక్షలు అంటారు, కానీ ఇక్కడ.